ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఆరి వయసుల మీద దాడులు తండాలుగా వయసులోనే వాళ్ళు వ్యాపారం చేయనీయకుండా వ్యాపారం చేసే అవకాశం లేకుండా చేస్తున్నా ఈ కూటమి ప్రభుత్వానికి నోకలు చెల్లాలని చెప్పి తెలియపరుస్తున్నాను మొన్నటికి మొన్న పొదుల్లో ఏదైతే అవినాష్ గాని వాళ్ళ తండ్రిని గాని అమానుషంగా పోలీసులు కొట్టడం కానివ్వండి ఈ రోజు దర్శన నియోజక సంబంధించి గంగదేవపల్లె గ్రామానికి చెందిన ఎవరైతే మన సత్యనారాయణ అని చెప్పని రేషన్ డీలర్ గత దశాబ్దాలుగా ఈ రేషన్ షాప్ నడుపుకుంటున్నాడు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మీరు మీ యొక్క రేషన్ డీలర్షిప్ రిజైన్ చేయండి అది మేము తీసుకోవాలి అని చెప్పని వాళ్ళ దబాయించడం ఇతను ఒప్పుకోకపోయేటప్పటికీ కిడ్నాప్ చేయాలని చెప్పి టీడీపీ నాయకులు ప్రయత్నం చేయడం అనేది చాలా బాధాకరం ఆంధ్ర రాష్ట్రంలో ఆరు వయసులు బతకాలంటే కష్టం అనిపించే పరిస్థితిలో ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన కనబడుతుంది ఏమంటే దశాబ్దాలు చేస్తున్న రేషన్ డీలర్ మీకు ఏమంటే అతను రిజైన్ చేయకపోతే కిడ్నాప్ చేస్తారా అతను ప్రాణాలు కాపాడుకోవడానికి ఆశ్రయం తీసుకోవాలని పరిస్థితి కనబడుతుంది అది చూసి పోలీసులు ఇతని మీద ఏదైతే కిడ్నాప్ చేస్తున్నట్టు కంప్లైంట్ కేసు కట్టకుండా ఇతని మీద టిడిపి నాయకులు అక్రమ కేసులు కట్టే విధంగా అంటే ఆరు వయసులు ఎవరు వ్యాపారాలు చేయకూడదు మీరు దేనికి పనికిరానే విధంగా ఈ కూటమి ప్రభుత్వ పరిపాలనకు పనిచేస్తున్నారు చంద్రబాబు నాయుడు ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక ఎంత మంది ఆరు వయసుల మీద దాడులు జరిగినాయని చెప్పడానికి లెక్కలు చెప్పలేనంత విధిగా నడుస్తుంది ఒక చోట దారి జరుగుతుంది అంటే ఆరు వయసులకి ఈ ఆంధ్ర రాష్ట్రంలో బతికే హక్కు లేదు ఈ తెలుగుదేశంలో ఉన్న ఆరు వయసు మంత్రి గారు ఏం చేస్తున్నారు ఎమ్మెల్యేలు ఏం చేస్తారు టీడీపీలో ఉన్న ఆరు వయసులు ఏం చేస్తున్నారు ఏదో మొన్న ఏమో అవినాష్ ని కొట్టిన తర్వాత ఏదో ఎస్ఐ మీద మేము విఆర్ పంపించేసామని చెప్పి చేతులు దుడుపుడు తప్ప ఎస్ఐ మీద ఎక్కడైనా యాక్షన్ తీసుకున్నారా చంద్రబాబు సీరియస్ అయ్యాడు ఏ సీరియస్ అయితే ఏం జరిగింది అక్కడేమన్నా అతని మీద సస్పెండ్ చేయగలిగారు మీరు ఏమన్నా హోమ్ మినిస్టర్ ఫోన్ లో మాట్లాడి చేశాము పని అయిపోయిందని చెప్పని చేతులు దులుపుకుంటారా ఇదే మీరు ఆర్య వయసుకుల మీద ఇచ్చే గౌరవం ఇదేనా ఇది చాలా బాధాకరం ఇప్పటికైనా కానీ కోటం ప్రభుత్వం కళ్ళు తెరవాలా ఆర్యవేషం మీద దాడులు ఆపాలా ఒక పక్క ఏమో తెలుగుదేశం నాయకులతో దాడులు చేస్తారు ఒక పక్క అధికారులతో దాడులు చేస్తారు ఒక పక్క పోలీసులతో దాడులు చేస్తారు ఇప్పుడు మళ్ళీ పోలీసులతో ఆర్వస్ల మీద తప్పును కూడా పెట్టిస్తారు మీరు ఇది మానకపోతే మాత్రం ఇది సరైన పద్ధతి కాదు మేము ఆరు వయసుల ఒకటే చెప్తున్నాం ఇప్పటికీ ఆరు సంఘాలు ఇప్పటికే చాలా ఆవేదన వ్యక్తం చేస్తారు అందరూ కూడా ఎందుకు ఈ కూటమి ప్రభుత్వం ఎన్నుకున్నాము ఎన్నుకున్నకాడి కూడా ఇటువంటి దాడులు మన మీద పెరిగిపోయినాయి కనీసం ఆరు వయసు బతికే అవకాశం లేకుండా చేస్తారని చెప్పని బాధపడతారు నేను ఒక్కటే చెప్పిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి మీరు ఆర్య వయసుల మీద దాడులు ఆకపోతే మాత్రం తప్పకుండా తిరగబడే రోజు దగ్గర పడుతున్నాయి ఆరు వయసులంతగా కలిసి తప్పకుండా ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా గొంతు విప్పుతాము ఈ ప్రభుత్వాన్ని దిగి దించే వరకు కూడా గద్దె దించే వరకు కూడా అరవేసులై పోరాటం చేస్తామని చెప్పని మీ ద్వారా తెలియపరుచుకుంటున్నాను